ఆ మ్యూజిక్ వస్తుందంటే బుజ్జి తల్లి పాట వస్తే ఒక్కడు సీట్ మీద కూర్చొని చూడడేంది బ్రో, అందరు పైకి ఎగిరేసి ఎగిరేసి బుజ్జి తల్లి బుజ్జి తల్లి అనే ఉంది. కానీ సినిమా మాత్రం చాలా బాగుంది. సాయి పల్లవి మీద ఒట్టు, నాగచైతన్య కెరియర్లో ఇది పెద్ద హిట్. ఎలా చూసుకున్నా సరే సినిమా చాలా బాగుందన్న. అలా లిరిక్ అయినా సరే, ఆ సాంగ్స్ అయినా సరే, ఆయన ఫైట్ అయినా సరే, లైక్ ఆ కొట్టుడైనా సరే మన జాతీయ జెండాకి ఒక కీర్తి పేరు తెస్తుంది ఈ సినిమాలో. ప్రతి ఒక్కరు లవ్ స్టోరీ అనుకుంటాడు కానీ బ్రో లవ్ స్టోరీ ఉంది, మన దేశంకి ఇచ్చే వాల్యూ ఉంది, అంతా ఉంది బ్రో ఈ మూవీలో. మీ టికెట్ ఒక్క రూపాయి కూడా లైక్ తక్కువ కాదు. ఎలా చూసుకున్నా ఓవరాల్గా 100 డేస్ పక్కా అన్న. అందరు అభిమానిస్తే ఫస్ట్ డే 1000 కోట్లు కొట్టే సత్తా ఉన్న సినిమా. చందు మొండేటి గారు చాలా బాగా తీశారు. ఏదైనా సరే ఒక మూవీ ఉంటే ఈ మూవీ వేరే మూవీ లైక్ ఒక ఫైట్ ఉంటుంది, కానీ ఈ మూవీలో ఒక మూవీ డైరెక్టర్కి మ్యూజిక్ డైరెక్టర్కి పోటీ అన్నట్టుంది. అసలుకి మా నాగ చైతన్య బాబు చేశాడండి బాబోయ్ అరాచకం. ఇంతకుముందు ఏ సినిమాలైనా సాయి పల్లవి అందరు హీరోని డామినేట్ చేస్తుండే, కానీ ఈ సినిమాలో మా చేతు బాబే సాయి పల్లవిని డామినేట్ చేసిండు. ఏ విధంగా సాయి పల్లవి కనిపించదు, వన్ మ్యాన్ ఆర్మీ అన్నట్టు సింగిల్ మ్యాన్ షో అది. అసలుకి ఆ డెడికేషన్కి హ్యాట్సప్. నాగార్జున కొడుకు అని చెప్పేసి ఎవడంటాడంటే బాబోయ్ ఒక చేపలు పట్టేటోని కొడుకులా ఉండు. ముదిరాజనులకి చాలా హ్యాట్స్ ఆఫ్ అన్న. మీరు పడే కష్టం మీ సినిమాలో ప్రతి ఒక్కటి శూన్యంగా చూపిస్తున్నారు. సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఆడబోతుందన్న.
రేటింగ్ ఎంత ఇస్తావా?
అన్న రేటింగ్ ఒక అక్కినేని అభిమాని కాదు, ఒక జెన్యున్ రివ్యూగా వేయాలంటే 10కి 10 ఇస్తా అన్న, అంత బాగుంది.
రొటీన్ స్టోరీలా అనిపిస్తున్నారు.
రొటీన్ స్టోరీ అని ఏం కాదండి, జస్ట్ ఇక్కడ స్టోరీ అనే దానికంటే కూడా వాళ్ళ యాక్టింగ్ చాలా బాగుంది. లవ్ ట్రాక్ ఏదైతే తీసుకెళ్లారో చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
అంటే నాగార్జున గారి పేరు నిలబెట్టాడా నాగ చైతన్య ఈ మూవీ తోటి?
డెఫినెట్ గా. లేదు, ఇప్పటి వరకు నాగ చైతన్య గారు తీసిన మూవీస్ ఒక ఎత్తు అయితే ఈ మూవీ ఒక్కటే ఒక ఎత్తు, అంత బాగా చేశారు. అంటే సాంగ్స్ చాలా బాగున్నాయి, సాంగ్స్ చాలా బాగుంది. అండ్ ఆర్ఆర్ కూడా చాలా బాగుంది. అంటే మాస్ హీరో నాగార్జునాన్ని మాస్గా చూస్తే ఎలా ఉంటుందో అలా నాగ చైతన్య కనిపించారు, చాలా బాగుంది.
కాంబినేషన్ ఉంటుంది సాయి పల్లవి గారు నాగ చైతన్య మధ్య కాంబినేషన్.
ఆల్రెడీ చూసాం కదా ఇంతకు ముందు, బట్ ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. మనము ఆ క్యారెక్టర్ లోకి ఇన్వాల్వ్ అయిపోతాం. అమ్మాయిలు అయితే సాయి పల్లవి, అబ్బాయిలు అయితే నాగ చైతన్య క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయిపోయి మనం ఫీల్ అవుతాము.
అంటే రియల్ గా ఫీల్ అవుతాం మేడం.
అలా ఫీల్ అయ్యాము అంటేనే సినిమా హిట్ అనే.
ఓకే, శివుడి క్యారెక్టర్ లో ఒక డాన్స్ స్టెప్స్ ఉన్నాయి కదా ఇద్దరు కాంబినేషన్స్ లో,
చాలా బాగుంది అది.
అంటే ఈ మూవీ కనుక ఫ్లాప్ అయితే అక్కినేని ఫ్యామిలీ షెడ్కి
నాగ చైతన్య డాన్స్ ఎలా ఉంది?
అసలు ఫ్లాప్ అనే మాటే లేదండి.
వెళ్ళిపోవాలి అన్నారు కదా,
సూపర్ డూపర్ హిట్ మూవీ పట్టుకొని ఫ్లాప్ అనే క్వశ్చనే లేదు.
మంచి కమ్బ్యాక్ అనుకోవచ్చా మేడం?
యా, డెఫినెట్ గా.
అంటే మీకు నచ్చిందండి మూవీలో?
మూవీలో నచ్చిన సీన్స్ ఏంటి? హైలైట్స్ అంటే ఏం చెప్పొచ్చు?
ఇట్లా ఒక సీన్ నచ్చింది, పర్టికులర్గా ఇది నచ్చింది అని ఉండదండి. ఆ 2.5 అవర్స్ మీరు అందులోకి మీరు ఇన్వాల్వ్ అయిపోయి వెళ్ళిపోతారు. యా, చాలా బాగుంది.
పాకిస్తాన్ సీన్స్, జైల్లో సీన్స్ ఎలా అనిపించాయి మీకు?
పాకిస్తాన్ సీన్స్ చాలా బాగున్నాయి. అండ్ నాగచైతన్య గారి యాక్టింగ్ చాలా బాగుంది. అండ్ thandel అనే టైటిల్ ఏంటి ఇలా పెట్టారు అట్లా అనుకున్నాం, కానీ ఆ thandel అనే టైటిల్కి జస్టిస్ చేశారు. రైటర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, నాగచైతన్య గారి యాక్టింగ్ కావచ్చు, ఆ టైటిల్కి చాలా జస్టిస్ చేశారు. అండ్ చాలా బాగుంది.
Thandel సినిమా దుల్లగొట్టేసిందన్న. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే చైతు గారి కెరియర్కి బెస్ట్ పెర్ఫార్మెన్స్ అనమాట. సింపుల్గా దుల్లగొట్టేసింది చైతు గారు. The real Thandel of Akkineni family. Akkineni ఫ్యామిలీకి Thandel the leader Chaitu. So ఇక్కడి నుంచి చైతు గారు తీసుకునే సినిమాలన్నీ కూడా ఒక లెక్కలో ఉండబోతున్నాయి అనేది క్లియర్గా అర్థమైపోతుంది. అక్కినేని లెక్కలు మారుతున్నాయి అనేది ఈ సినిమాతో నిన్న ఏదైతే చెప్పారో, కార్తీక్ తేడా గారు ఏదైతే అన్నారో, ఆయన ఇచ్చిన కథ మీద ఆయనకున్న నమ్మకం, చందు మొండేటి గారు ఆయనకున్న నమ్మకం, అండ్ అల్లు అరవింద్ గారు నిజంగా చైతన్యకి the career best performance ఇచ్చారు.
అంటే సినిమా జాలర్ల మీద స్టార్ట్ అయ్యి కొంచెం అడ్డదిడ్డంగా వెళ్ళిందని మా ఫీలింగ్. మీకు ఎలా ఉంది?
లవ్ స్టోరీ అంటే వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు, జాలర్ల మీద తీసినా కొంత కమర్షియాలిటీ మన తెలుగు సినిమా నేటివిటీకి తగినట్టుగా కమర్షియాలిటీ యాడ్ చేస్తున్నాం అని ముందే చెప్పారు. లవ్ స్టోరీ అని చెప్పారు. మీరు జాలర్లు అది చూడకండి, లవ్ స్టోరీ మీద తీస్తున్నాము, ప్యూర్ లవ్ స్టోరీ ఉంటుందని చెప్పారు. అదే విధంగా వచ్చింది. అండ్ ఇంటర్వెల్ ప్లాట్ అయితే మటుకు నెక్స్ట్ లెవెల్ చైతు గారు. అండ్ క్లైమాక్స్ సీన్ ఉంటుంది కదా, చైతు గారు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది అన్న. అది అంత బాగా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆ వెడ్డింగ్ కార్డ్ చూసి ఆయన ఏడ్చిన ఆ సీక్వెన్స్ ఏదైతే ఉందో, చైతు గారు ఏడుస్తుంటే నాకు కూడా ఆ బాధ అనిపించింది. నార్మల్గా ఏడవడం ఉండదు, but career best performance Chaitu గారిది.
ఆ పాకిస్తాన్లో సీన్స్ అని ఎలా అనిపించినాయి? జైల్లో
భారత్ మాతాకి జై అన్నట్టు ఉన్నాయి పాకిస్తాన్లో సీన్స్ అన్ని కూడా. హిందుస్థాన్ ఆ ఇండియన్ ఫ్లాగ్ సీన్, ఆ బొడ్డోడు ఫ్లాగ్ ఎగరేసినప్పుడు వచ్చే ఆ సీన్ ఏదైతే ఉంటుందో మన ఇండియన్స్కి ఇప్పటికీ తలుచుకుంటే నాకు ఇలా నిలబడుతుంది అనమాట. సో అది పాకిస్తాన్ సీక్వెన్స్ అంటేనే ఆ పాకిస్తాన్ పేరు ఎత్తేనే ఒక రకమైన వైబ్ ఉంటుంది. సో అది పెట్టడం, ఆ పేట్రియాటిక్ ఫీలింగ్ తీసుకొచ్చారు. సో సినిమా అయితే అద్భుతం అండి. ఒక లవ్ స్టోరీ, ఒక ఫ్యామిలీ రిలేషన్, ఒక ప్యాట్రియాటిక్ ఫీలింగ్, అండ్ క్లైమాక్స్లో ఒక హ్యాపీ ఎండింగ్. సాడ్ ఎండింగ్ ఉంటుందేమో ఎలా ఉంటుందని చాలా మంది అనుకున్నారు, బట్ హ్యాపీ ఎండింగ్. అండ్ ఆ ఎండింగ్ కూడా మనం బయటకు వస్తూ ఆ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తూ బయటకు వస్తాం. So everything worked out. 1.5 ఇయర్కి 100% న్యాయం చేశారన్న. ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉందో చైతు గారి కెరియర్కి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అండ్ చందు మొండేటి గారికి అక్కినేని ఫ్యాన్స్ ఏం చేసినా కూడా తక్కువ అయిపోతుంది. ఏదైతే ప్రేమల్లో చూపించారో సవ్యసాచి అనుకున్నారు, బట్ తగ్గింది. బట్ మళ్ళీ thandel సినిమాతో అక్కినేని అభిమానిగా ఆయన అక్కినేని అభిమానులకి ఏం కోరుకుంటున్నారు, అభిమానులకు ఏం కావాలో అది ఇవ్వాలి అని పట్టుదలతో తీశారు. అక్కినేని అభిమానులకు కావాల్సిందే ఇచ్చారు.
Thandel 2 ఏమైనా ఛాన్స్ ఉన్నాయా?
ఛాన్సెస్ thandel 2కి ఏం ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఉంటే ఒకవేళ లీడ్ ఏమి ఇవ్వలేదు, లీడ్ ఏం లేదు.
లీడ్ ఏమి ఇవ్వలేదు, లీడ్ ఏమి ఇవ్వలేదు.
మళ్ళీ ఇంకోసారి ఏమన్నా వాళ్ళు పాకిస్తాన్లో దొరికిపోతే, వాళ్ళు చెప్పారు కదా మళ్ళీ ఇంకోసారి నువ్వు పాకిస్తాన్లో దొరికిపోతే మళ్ళీ thandel 2 వస్తుందని. సో అలా ఉంటే thandel 2 వచ్చే ఛాన్స్, బట్ లీడ్ అయితే ఏం లేదు.